హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను ఈ ఓచరు నేను చాలా రోజుల కిందనే నేను ఈ ఓచర్ పెట్టాను. ఇది ఒక బిజినెస్, నేను ఆ బిజినెస్ చేస్తున్నాను. మన ఇండియా కంపెనీ, వెస్టేజ్ కంపెనీ అని ఇండియా కంపెనీ, చాలా చాలా మంచి కంపెనీ అండి. ఆ కంపెనీ మాత్రం అందులో డిస్ట్రిబ్యూటర్స్ కావాలి నాకు, అందుకని నేను ఈ వోచర్ పెట్టాను. మన ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసుకునే వాళ్ళు చాలామంది జాబ్స్ లేకుండా లేడీస్ కూడా ఇంట్లోనే ఉంటూ ఉండే వాళ్ళు ఉంటారు. ఎవరైనా చేసుకోవచ్చు ఈ బిజినెస్, చాలా బాగుంటుంది. మీరు ఏమన్నా అందులో ప్రోడక్ట్స్ ఉంటాయి, మన home products, agriculture products, health supplements ఉంటాయి, బ్యూటీకి సంబంధించినవి కూడా, అమ్మాయిలకి సంబంధించినవి కూడా ఉంటాయి. అవి జస్ట్ మనం చేసేది లక్షలు పెట్టవలసిన అవసరమే లేదు. ఇందులో లక్షలు పెట్టవలసిన అవసరం లేదు. ఏ బిజినెస్ చేసినా కానీ లక్షలు పెట్టాలి, కానీ ఇందులో లేదు. మనకు కావాల్సినవి మనం కొనుక్కొచ్చుకొని మన మనకు నచ్చినవి ఒక ఆరుగురికి షేర్ చేయడమే ఈ బిజినెస్. ఇంత సింపుల్ బిజినెస్. పని చిన్నది కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుందండి, చాలా పెద్దగా ఉంటుంది. కానీ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా నాకు ఫోన్ చేయండి. ఈ బిజినెస్ మిస్ చేసుకుంటే మీరు మీకు దరిద్రం వదలలేదు అన్నట్టే అర్థము. కానీ బిజినెస్ మీ దగ్గరికి వచ్చి మీరు మీరు చేస్తున్నారంటే మీ అంత అదృష్టవంతులే లేరు, నిజం చెప్తున్నాను.